పవిత్రమైనదిగా,
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను, అవకాశం.
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ
లేకుంటే ఆ ప్రభుత్వం కూడా ఇవాళ ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చింది కాదు. ప్రజలు కించపరుస్తూ వ్యాఖ్యలు చేసారు. దాని మీద రాహుల్ గాంధీ గారు కూడా మనం అందరం కూడా నిరసన వ్యక్తం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు అలా భాగస్వాములు కావాలా. ప్రతి కార్యకర్త విలేజ్లలో పోయి మరి కరపత్రాలు కానీ, ఇది పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానీ ప్రతి ఇంటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మన ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎందరో మంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు చేయింది కూడా మన ముఖ్యమంత్రి పట్టుదలతో ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఇలా మనం నెరవేర్చడం జరిగింది. కాబట్టి మరి సంక్షేమ పథకాలు ఒక దిక్కు, పార్టీ కార్యక్రమాలు కూడా ఒక దిక్కు మనం ప్రజలలో తీసుకుపోయి రేపు ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది కాబట్టి వాళ్ళు మనం ప్రభుత్వం కానీ మన మంత్రులు కానీ చాలా చిత్తశుద్ధితో పనులు చేస్తున్నారు. మరి మనకు ఇంకా అది కాలే, ఇది కాలే, రుణమాఫీ కాలే, అది 25 లక్షల మందికి రుణమాఫీ చేసింది.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ఏదైతే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఏదైతే ఇది దేశం మొత్తంలో ఈ కార్యక్రమం రూపకల్పన చేసారో, మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఈరోజు మొదటిసారి బాసర్లో మండల అధ్యక్షులు రమేష్ అన్న గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మండల అబ్జర్వర్గా వచ్చినటువంటి గౌరవనీయులు మాజీ market committee, Nirmal market committee అధ్యక్షులు దేవేంద్ర రెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మండల అధ్యక్షులు రమేష్ అన్న గారు ఏదైతే చెప్పిండ్రో, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనమందరం హై స్కూల్ చిన్నప్పటి నుంచి కొద్దిగా గొప్ప అందరం చదువుకున్నాం. భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఎందరో మంది నాయకులు ఎంతో త్యాగం చేస్తే వచ్చిన ఈ స్వాతంత్రంలో స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక మనకంటూ మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, మనకు ఒక విధానం ఉండాలి, దాని ఆ విధంగా మనం ముందుకు నడిచేటటువంటి ఒక వ్యవస్థ తయారు చేసి దానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అధ్యక్షతన మనం ఒక రాజ్యాంగ రూపకల్పన జరిగింది. మనం సాధించుకునే కొన్ని హక్కులు ఉండాలనే విధంగా ఏదైతే రూపకల్పన చేసిండ్రో మనం ఆ విధంగా ముందుకు వస్తున్న తరుణంలో మరి ఈ మధ్య కాలంలో మనం పొద్దున లేచి ఫోన్ చూస్తే బీజేపీ పార్టీ కానీ ఇంకా ఎవరైనా కావచ్చు, మహాత్మా గాంధీ అంటే ఒక తీవ్రవాది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికి పరిమితమైన వ్యక్తి, ఒక కులానికి అభివృద్ధి చేసుకునే విధంగా ఇట్లా చిత్రీకరిస్తున్నారు బీజేపీ, ముఖ్యంగా బీజేపీ పార్టీ. ఇది మన దేశంలో నిజంగా దురదృష్టకరం సంగతి. రాజకీయం అన్నప్పుడు దేశంలో ఎన్నో రకాల కులాలు మతాలతో మనం అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి తరుణంలో వాళ్లకు భారత స్వాతంత్రంలో బీజేపీ నుంచి ఏ నాయకుడు కూడా మొన్న పెద్దలు చెప్పారు నిర్మల్ పార్టీ మీటింగ్లో, చరిత్ర చూస్తే కూడా బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా భారతదేశ స్వాతంత్రంలో ఒక ఫలానా వ్యక్తి ఉండడనేది లేదు.